ఆరాధన ట్రస్ట్ తాలూకా ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ముస్తాం దీక్షితర్ వారిది దీపావళి ముందు రోజు చేయాలి, నరక చతుర్దశి నాడు. ఆ రోజు చేస్తే అందరూ పండగ వాతావరణంలో ఉంటాం కాబట్టి రావడానికి కూడా మీకు శ్రమ, పాడేవాళ్ళకి శ్రమ, చేసేవాళ్ళకి శ్రమ, ఉత్సాహం ఉండదు. అందువల్ల ఆన్ the eve of ఆ సందర్భంగా ఈరోజు ముస్తాం దీక్షితర్ వారి నూట తొంభైవ వర్ధంతి. శ్రీ ఎస్ రామ్ గోపాల్ గారు, అలాగే ఈరోజు మన మధ్యలో సంగీత కళాభారతి అవార్డు పుచ్చుకున్న గురువిల్ అప్పన్న ఉన్నాడు, ప్రఖ్యాత నాదస్వర విద్వాంసులు వారు. అలాగే ఈరోజు మధ్యలో కూర్చున్న లలితమ్మ మా ట్రస్టీ, త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ తాలూకా ట్రస్టీ కూడా ఆవిడ ఆవిడ అలాగే చంద్రశేఖర్ గారు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభిద్దాం.
నూట తొంభై తొంభైవ వర్ధంతి సందర్భంగా ఈనాడు నమామి ముత్తుస్వామి దీక్షితం అనే పేరుతో ఒక ప్రత్యేక కార్యక్రమం చేయడానికి ఈ సదవకాశాన్ని మాకు ఇచ్చిన త్యాగరా త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ ట్రస్టీస్ అందరికీ, అందున ప్రత్యేకించి శ్రీ రాంబాబు గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ ప్రతి ఏటా జరిగే ఈ దీక్షితార్ వర్ధంతి ఉత్సవాల్లో వారి జీవిత విశేషాలని క్లుప్తంగా మననం చేసుకోవటం పరిపాటి. కావ్య నాటకాలంకారం, కౌముది, సంగీతం నేర్చుకున్నారు. వీరు జ్యోతిషము, మంత్రశాస్త్రము, వ్యాకరణము, వైద్యము, వేదము మొదలైన శాస్త్రాల్లో ప్రజ్ఞ కలవారై ప్రఖ్యాతి పొందారు. కాలాంతరంలో శ్రీ చిదంబరనాథ స్వామి మణలి రావటం, వారికి దీక్షితారు వారు చేసిన సేవ, శ్రీ విద్యా ఉపాసన పొందే అదృష్టాన్ని కలగజేసింది. చిదంబరనాథ స్వామి వారితో కాశీక్షేత్రం చేరి ఐదు సంవత్సరాల వరకు మంత్రావృత్తి చేసుకుంటూ సిద్ధ విద్యలు నేర్వటం, గురు అనుగ్రహంతో గంగానదిలో యార్వి ఊర్ధ్వముఖంగా ఉన్నటువంటి వీణ దొరకటం, వాగ్గేయకారుడు అవుతావు, వైణికుడు అవుతావు అని గురు ఆశీర్వచనం పొందటం దీక్షితార్ వారి అదృష్టం.
పంచమాతంగముఖ గణపతినా పరిపాలితోహం సుముఖేన శ్రీ పంచమాతంగముఖ గణపతినా పరిపాలితోహం సుముఖేన శ్రీ పంచమాతంగముఖ గణపతినా పరిపాలితోహం సుముఖేన శ్రీ పంచమాతంగముఖ గణపతి.
శ్రీ సాంబశివం చింతయామ్యహం. భూసురులు మొదలైన వారిచే పూజింపబడే మృదువైన చరణాలు కలిగిన సాంబశివుని స్మరిస్తున్నాను. భాగవత ప్రముఖులు మొదలైన వారిని రక్షించేవానిని, శుభాలను ఇచ్చేవానిని, వరాలను ఇచ్చేవానిని, వాసుదేవుని, కుబేరుడు మొదలైన వారిని పాలించు సాంబశివుని స్మరిస్తున్నాను అంటూ సాగే కీర్తన శ్రీ సాంబశివం చింతయామ్యహం, బిలహరి రాగం, ఆదితాళంలో.
శ్రీ సాంబశివం చింతయామ్యహం. శ్రీ సాంబశివం చింతయామ్యహం. శ్రీ సాంబశివం చింతయామ్యహం. శ్రీ సాంబశివం చింతయామ్యహం.
ఎనిమిదవ విభక్తి అయిన సంబోధన ప్రథమ విభక్తిలో అమ్మవారిని సంబోధిస్తూ దుమ్ అనే మంత్ర బీజాక్షరము కలిగిన దుర్గాదేవి, శివునితో సంబంధము కలిగిన దాన, జ్ఞాన సారాంశం యొక్క సంకలనమా, ఇహలోకపు కోరికలు స్థిరముగా నెరవేర్చుచు విముక్తి ప్రసాదించేదానా, అడవిలో నివసించేదానా, దుందుభి వాద్య శబ్దాలను ఆస్వాదించేదానా, ఆనందాన్ని అనుగ్రహించేదానా, సర్వజ్ఞురాల సుందరి అంటూ పలు విధాలు స్తుతిస్తూ చివరికి కలయే అంటారు. నిన్ను నేను ధ్యానం చేస్తున్నాను అని. ఈ కీర్తనలో విశేషణంగా మనకి కనిపించేది దుర్గా, విజయ, నిరంజన, కరుణారస సాగర, కలి కల్మష నాశిని, మలయాచల వాసిని అనే లలితా సహస్రనామ స్తోత్రంలో వినిపించే నామాలు స్వల్ప అక్షర భేదాలతో మనకి కనిపిస్తాయి. మరొక విశేష ప్రయోగం షట్ సమయే అంటారు. నిత్య చే పూజ చేసే వారందరికీ పంచాయతనం అంటే పరిచయం ఉంటుంది. ఆదిత్యుడు, అంబిక, శక్తి, విష్ణువు, గణపతి, మహేశ్వరుడు, వీరు ఐదుగురితో కూడిన పేటికని పంచాయతనం అంటారు. ఈ ఐదింటితో పాటు శ్రీ సుబ్రహ్మణ్య ఆరాధన కూడా కలిపి షట్ సమయే అని ఈ కీర్తనలో దీక్షితారు వారు ప్రతిపాదించినట్టు గోచరిస్తుంది. ఇప్పుడు విందాం. శ్రీదుం దుర్గే శివ సంసర్గే, శ్రీరంజని రాగం, ఖండజాతి ఏకతాళం.
శ్రీ దుర్గే శ్రీ దుర్గే శివ సంసర్గే శ్రీ దుర్గే శివ సంసర్గే శ్రీ దుర్గే శివ సంసర్గే శ్రీ దుర్గే.
కీర్తనలో నాలుగవ కృతి చతుర్థి విభక్తిలో సగుణ నిర్గుణ రూపుడైన వానికి నమస్సులు. హరిహర విరించి రూపాయ అంటారు. అప్పుడు సగుణ రూపుడుగాను సచ్చిదానంద స్వరూపాయ అన్న సకల వేద మంత్ర సారము తెలిసిన వాడు, సర్వ కళలను ప్రకాశింపజేయువాడు, కైవల్యము ప్రసాదించువాడు, నాశము లేనివాడు, సర్వజ్ఞుడైన వారి కొరకు నమస్కారమని స్తుతించే కృతి గురుగుహాయ భక్తానుగ్రహాయ కుమారాయ నమో నమస్తే. సామరస్య సంప్రదాయకాయ.
గురుగుహాయ భక్తానుగ్రహాయ గురుగుహాయ భక్తానుగ్రహాయ కుమారాయ నమో నమస్తే. గురుగుహాయ భక్తానుగ్రహాయ నారాయణ నమో నమస్తే. సమర్పయామి విదేహ కైవల్యం యామి త్యాగరాజే కృత్యకృత్యం సమర్పయామి.